Veluthuru TVకి స్వాగతం. కోహెడ రోడ్డులో హయత్ నగర్ పరిధిలో ఉన్న నారాయణ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో మొన్న రాత్రి గిరీష్ అనే విద్యార్థి గోడ దూకి పారిపోతుంటే అక్కడ ఉన్న ట్రాన్స్ఫారం వైరు తగిలి షాక్కి గురై చనిపోయిన కొన్ని గంటల తర్వాత కాలేజీ యాజమాన్యం కనుక్కోవడం, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దీనిపైన స్పందిస్తూ బీసీ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో శనివారం రోజున కాలేజీని ముట్టడించడం జరిగింది. కాలేజీ లోపలికి వెళ్లి ఏం జరిగింది, ఎందుకు నిర్లక్ష్యం వహించారు అని ప్రశ్నించేందుకు వెళ్ళగా పోలీసులతో అరెస్టులు చేయించి ప్రజా సంఘాలను అడ్డుకొని వారందరినీ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షుడు కనకాల శ్యామ్ కుర్మ మాట్లాడుతూ ఈ కేసును సుమోటోగా తీసుకొని అక్కడ కాలేజీలో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ ఏజీఎంను అక్కడ సిబ్బందిని వెంటనే అదుపులోకి తీసుకొని వారిపైన క్రిమినల్ కేసులు పెట్టాలని, ఆ కాలేజీ గుర్తింపును రద్దు చేయాలని, అసలు ఈ నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి ఎందుకు, ఈ విధంగా మరణాలు జరుగుతున్నాయి అని సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని కనకాల శ్యామ్ కుర్మా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పానగంటి విజయ్ కుమార్, బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నరసింహనాయక్, బీసీ యువజన సంఘం ఉపాధ్యక్షులు గూడూరు భాస్కర్, బీసీ విద్యార్థి సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు పాలకూరి కిరణ్ కుమార్, బీసీ విద్యార్థి సంఘం ఎల్బీ నగర్ నియోజకవర్గం నాయకులు భరత్ గౌడ్, సాయి కుమార్, ఎల్బీ నగర్ యువజన నాయకులు కృష్ణ స్వామి, భరత్ కుమార్, బండారు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
బందోబస్తు చెప్తున్నారు కదా, వందల మంది విద్యార్థులు చావుకి కారణమైన మేనేజ్మెంట్ గురించి ఏమని చెప్పారా? ఒకవేళ తీయని ఆర్డర్ తీయండి, ఏమైనా చూపించండి. ఒక్కొక్క పిల్లలు వీళ్ళ నీళ్ళ చచ్చిపోయారని చెప్పి అంటున్నారు. మాకు అవకాశం కల్పించాలన్న ప్లీజ్, దయచేసి.
మీరు అడగండి.
ఎందుకు లోపలికి పోవద్దని చెప్పేసి అని ఏమన్నా ఉందా అన్న? చెప్పండి. ఏమన్నా నోటీస్ ఉందా లోపలికి?
Down, down, police, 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 police.